హలో అండి, ఆ శ్రీనివాసుడికి గోవిందా అనే పేరు ఎలా వచ్చిందో తెలుసా? ఒకనాడు వెంకటేశ్వర స్వామి అగస్త్య మహాముని ఆశ్రమానికి వెళ్తాడు. అగస్త్యునితో నా పేరు శ్రీనివాసుడు అంటారు. మీ ఆశ్రమంలో చాలా గోవులు ఉన్నాయని విన్నాను. అందులో ఒక గోవును నాకియ్యవా అని వెంకటేశ్వర స్వామి అగస్త్యమునిని అడుగుతాడు. అందుకు సంతోషించిన ఆ మహాముని, స్వామి మీకు ఇవ్వడానికి నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. మన వేదాల ప్రకారం సహచారిణి ఉంటే కానీ గోవును ఇవ్వకూడదు అంటారు. కాబట్టి మీరు స్వామి మీ సతీమణితో మరోసారి ఇక్కడికి రాగలరు. సరే అలాగే అని స్వామివారు వెళ్ళిపోతారు. అదును చూసుకొని అగస్త్యముని లేని సమయాన స్వామివారు పద్మావతి అమ్మవారి సమేతంగా ఆశ్రమానికి చేరుకుంటారు. ఆ సమయంలో అగస్త్య మహాముని శిష్యులలో ఒకరు ఆశ్రమంలో ఉంటాడు. అప్పుడు స్వామివారు, మీ గురువు గారు నాకు గోవుని ఇస్తానని పలికారు. అందుకు నన్ను సతీ సమేతంగా రమ్మన్నారు. ఇదిగో పద్మావతి సమేతంగా ఆయన కోరిన విధంగానే వచ్చాను. మరి నాకు గోవును ఇవ్వవు అని స్వామివారు శిష్యుణ్ణి అడుగుతాడు. దాంతో ఏమి చేయాలో తెలియక, స్వామి ఇప్పుడు మా గురువు గారు ఇక్కడ లేరు. వారి ఆదేశం లేనిదే నేను ఏమీ చేయలేను. మీరు మరోసారి ఆయన ఉన్నప్పుడు వచ్చి గోవును తీసుకుని పొండు అని శిష్యుడు పలుకుతాడు. దాంతో స్వామివారు ఆగ్రహించి తిరుమల కొండ వైపు వెళ్ళసాగాడు. అంతలో అగస్త్య మహాముని ఆశ్రమానికి రాగా శిష్యుడు జరిగిన వృత్తాంతాన్ని అంతా వివరిస్తాడు. దాంతో ముని ఒక గోవును పట్టుకొని తన శిష్యుల్ని మరికొంతమందిని తన వెంట పెట్టుకొని శ్రీనివాసుని వెంట పరిగెత్తసాగారు. స్వామి కాస్త దూరంలో కనిపించగా ముని అతని శిష్యులు స్వామి గోవు ఇందా అని గట్టిగా అరవసాగారు. గోవు అంటే ఆవు, ఇందా అంటే తెలుగులో ఇదిగో అని అర్థం. అలా ఎంత పిలిచినా స్వామి ఏమాత్రం పట్టించుకోకుండా వెళ్ళసాగారు. ఆయన్ని ఎలాగైనా ఆపడానికి వారు ఇంకా గట్టిగా అరవడం మొదలుపెట్టారు. స్వామి గోవిందా, స్వామి గోవిందా అని ఇంకా గట్టిగా అరవసాగారు. అలా పిలుస్తూ పిలుస్తూ స్వామి గోవిందా, స్వామి గోవిందా అని అరుస్తుండగానే స్వామివారు ఆలయానికి వెళ్ళి అదృశ్యమైపోతారు. అలా గోవిందా అనే పేరు ఆ వెంకటేశ్వర స్వామికి గోవుల వలన వచ్చింది.